భారతదేశం వ్యవసాయాధారిత దేశం. రైతే దేశానికి వెన్నెముక, నిస్వార్థంగా ఆకలి తీర్చే అన్నదాత. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గోదావరి జిల్లాల్లోని ఆ అన్నదాతలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభాలుగా నిలుస్తున్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని నమ్మే Kesineni Nani విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో వ్యవసాయంపై అత్యధికంగా జీవనం సాగించే రైతుల కోసం మంచి చేయాలని సంకల్పించారు. పంట పూర్తిగా చేతికి వస్తే వారి కళ్ళల్లో ఆనందం చూడొచ్చనే సదుద్దేశంతో దేశంలోనే ఉన్న ప్రముఖ ట్రాక్టర్ మరియు యంత్ర పరికరాల కంపెనీలతో ప్రత్యేక ఒప్పందం కుదుర్చుకొని ఎటువంటి ఆంక్షలు లేకుండా రాష్ట్రంలోనే రైతులకి ప్రత్యేక రాయితీతో వందలాది ట్రాక్టర్లు మరియు యంత్ర పరికరాలను వారికి అందజేశారు. దీంతో వందలాది రైతన్నలు సంతోషంగా పంటలు సాగు చేసుకోవడానికే కాకుండా ఇతర వేలాది కౌలుదారులకి కూడా ఇది సహాయపడుతుంది. అలానే రైతులకు విత్తనాలు, మొక్కలు పెంపకాలపై అవగాహన కల్పించడం కోసం ప్రత్యేక శిక్షణ కూడా కల్పించారు. Kesineni Nani లాంటి నాయకులు నిరంతరం రైతులకు, పేదలకు, కార్మికులకు అండగా ఉంటే కొండంత బలం చేకూరుతూనే ఉంటుంది.